ఫ్రెండ్స్ నేను మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, పొలాల్లో అయితే డ్రింక్ చేయొద్దు. అందరికి నమస్కారం అండి. రేపైతే మా నూర్పు ఉంది. నూర్పు కుప్ప చూడడానికి వచ్చినప్పుడు మాకైతే ఇలా పొలాల దగ్గర అయితే విచ్చలవిడిగా సీసాలు అయితే బీర్ సీసాలు అయితే కనిపిస్తుంది. చూడండి చూడండి బీర్ సీసాలు కానీ వైన్ సీసాలు కానీ చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి.
చూడండి
ఇది ఏటో బార్ అనుకుంటున్నారో ఏటో ఫ్రెండ్స్, ఇది పంట పొలాలు ఫ్రెండ్స్, ఇలా చేయకండి. ఏ రాజు ఫ్రెండ్స్ చూడండి, తాగింది కాక మళ్ళీ పగలగొట్ట ఇదిగో చూడండి ఫ్రెండ్స్.
అంతే పగలగొడుతున్నాయి.
పొలాలు మన టాటతో దుక్కి కాదు కదా ఫ్రెండ్స్, ఎడ్లతోటి మేము నడుచుకుంటా దున్నాలి. చూడండి ఈ విధంగా ఉంది ఇది ఫ్రెండ్స్. ఇక్కడ కాదు ఫ్రెండ్స్, ప్రతి పొలాలు పొలాల్లోనే ఇలాగ ఉన్నాయి. వెళ్దాం రాజు, ఆ బీర్ సీసాలు కూడా పట్టరా.
పదల్లా
చూడండి ఒక్కో పొలం దగ్గర ఎన్ని ఉందంటే గిరి తీసే, ఓ పగల కొట్టేశారు కదా, తీసే మొత్తం.
పగల కొట్టేసారు చూడండి
ఈ ఒక్కో సీసా ఉన్నా మాది దుక్కి దున్నేటప్పుడు మనకే డేంజర్. రాజు అక్కడ సీసాలు ఉన్నాయమ్మా, పట్టుకొచ్చే మూడే ఉండి అక్కడ
మూడు ఉన్నాయి, మళ్ళీ అవతల ఇంకా ఉంటాయి.
మరి. ఒక్కో పొలం దగ్గర ఎన్ని ఎన్ని ఉంటే కదా.
ఆ పొలాలకి ఎన్ని ఉండాలి మళ్ళీ రోడ్ పాయింట్ దగ్గర.
మీకు తాగాలనిపిస్తే అక్కడ తోట కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ వెళ్ళి తాగండి ఫ్రెండ్స్. ఇలా పొలాల దగ్గర అయితే వద్దు.
తాగిన సీసాలు పగలగొట్టడం లాంటి ఏం చెయ్యకుండా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇలా తాగేసి తుప్పల్లో తుప్పలు ఉంటాయి కదా, అలాంటి దగ్గర తీసుకెళ్లి పడేయండి ఫ్రెండ్స్. ఇలా పొలాల దగ్గర అయితే పడేయకండి. ఇలా పడేయడం వల్ల వేరే వాళ్ళు వచ్చి పగల కొట్టేసి వెళ్ళిపోతారు, దానివల్ల రైతుకు ప్రాబ్లం వస్తుంది.
చూడండి మరి ఇది తొక్కితే ఏమైనా ఉందా, కాలు సెప్టిక్ అయిపోదా
చాలా పగల కొట్టేస్తున్నారు, ఇది ఒక్కొక్కటి తీయాలి మొత్తం.
ఫ్రెండ్స్. చాలా వరకు పగలగొట్టేశారు ఫ్రెండ్స్. అన్ని అయితే సీసాలు మేము తీయలేకపోతున్నాం ఫ్రెండ్స్. కొన్ని అయితే లోపల తూరిపోయింది కదా పొలాల దగ్గర,
ఆ మొత్తం అయితే ఇప్పుడు బద్దలై ఉంటది కదా, లోపల దూరిపోయింది మొత్తం.
మనకి కనిపించేటివి అయితే మొత్తం తీసాం ఫ్రెండ్స్.
మనం తీసాం
చాలా ఉన్నాయి, దాంట్లో సగం కూడా తీయలేదు ఫ్రెండ్స్ మనం. చాలా ఉన్నాయి ఇంకా, ఇక్కడ ఒక్క దగ్గర కాదు, చాలా పొలాలు అన్ని ఈ అన్ని పొలాల దగ్గర కూడా ఉన్నాయి. మళ్ళీ నెక్స్ట్ పొలాల దగ్గర వెళ్ళి చూపించాలంటే చూపెడతాం ఫ్రెండ్స్. రండి అదే
పద, అక్కడ కూడా తీసేద్దాం సీసాలు అయితే. ఇదైతే ఒక గట్టు దగ్గర పెడదామా, ఇది పెడదాం పద గట్టు దగ్గర. మళ్ళీ ఇక్కడ ఉంటే మళ్ళీ పగల కొడస్తారు ఎవడో ఒకటి వచ్చి,
మొత్తం పగల కొట్టేస్తే ఇంకా తీయడానికి ప్రాబ్లం అయిపోద్ది.
తీయడానికి మన ప్రాబ్లం అయిపోద్ది. ఇప్పుడే నీకు గుచ్చుకొని పోయింది కదా ఒక సీసా, ఇంకా పెడుతుందాం కదా. మళ్ళీ ఆ పొలాలది కూడా తీసి మరి అది కూడా ఇక్కడ పెడదాం.
పెట్టేద్దాం, కవర్లు పార్సిల్ చేసి దూరం చల్లిద్దాం.
ఈ పర్లేదు, ఇది బానే ఉన్నాయి, కానీ ఇది పగిలిపోయింది కదా. ఒకటి ఒక్కో సీసా పోయినా మళ్ళీ మన ఎవరు తొక్కేస్తారు. ఇది ఒక దారి
ఎవరు కాదు, మనం వస్తాం, మనమే తొక్కేస్తాం.
అలా కుప్ప దగ్గర అయితే అక్కడ తాగేస్తున్నారు, అది కూడా ఇప్పుడు చూపించబోతున్నాం చూడండి.
రండి అక్కడ కూడా వెళ్ళి తీసేద్దాం గ్లాసులు. ఈ పొలానికి మళ్ళీ ఎన్ని ఉన్నాయో సీసాలు.
ఒకటి కనిపిస్తుంది.
ఇక్కడ మరీ ఉన్నాయి దానికన్నా.
ఫ్రెండ్స్ చూడండి, ఈ పొలాల్లో అయితే మరీ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్ ఆ కింద పొలం కన్నా. రండి చూపిస్తాను మీకు. అదరాజు సీసాలు చూడండి ఎక్కడ పడితే అక్కడ ఉంది.
తాగేసినా ఒక దగ్గర కూడబెట్టుకుంటే బాగుంటది, ఎక్కడ పడితే అక్కడ జల్లేస్తుంది.
అదే కదా ఇప్పుడు పగిలిపోతే ఇప్పుడు మేము ఏమైనా తాడుతో దున్నేట వల్ల కానీ అంతా ఎడ్లతోటే కదా. చూడండి
అది తాగే వాళ్ళు బాగానే తాగుతారు, ఎక్కడెక్కడ నుండి వచ్చి తాగే తాగేస్తారు ఫ్రెండ్స్.
తెల్లారుజామున మేమైతే మిషన్ పెడుతున్నాం ఫ్రెండ్స్, మూడు నాలుగు చేసి ఆ టైం చేసి ఉదయాన్నే. మాకైతే అప్పుడు ఏ సీసాలు ఉందో ఏటి ఉందో తెలీదు, దానివల్ల మేమైతే ఈ రోజు వచ్చాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు చేతులు జోడించి నమస్కారం చేస్తున్నాను, మీరైతే పొలాల్లో డ్రింకింగ్ చేయకండి.
చేసినా సరే తుప్పలు ఉంటాయి కదా, తుప్పలు తీసుకెళ్లి పడేయండి ఫ్రెండ్స్.
పడండి ఫ్రెండ్స్, డ్రింకింగ్ చేసి తుప్పలో పాడేసినా మనకి ఏం బాధ ఉండదు.
ఎందుకంటే
చూడండి తాగేసింది కాక మళ్ళీ బద్దలు కొట్టడం గట్లా చేస్తుంటారు మీరు, అలా చేయకండి ఫ్రెండ్స్. మీరు
అలా చే అలా చేసినప్పుడు రైతులుగా ఇబ్బంది పడుతుంది.
తెల్లవారు
ఇప్పుడు మంటలు గట్లా పెట్టకండి ఫ్రెండ్స్, మంటలు పెడితే ఇంకా చాలా వరకు అయితే కుప్పలు నూర్చలేదు. దయచేసి మీరు అలాంటి పనులు చేయకండి ఫ్రెండ్స్.
చిన్న మంట పెట్టినా స్ప్రెడ్ అయిపోయి కుప్పలు కూడా కాలిపోవడం జరుగుతుంది.
సమ్మర్ కదా ఫ్రెండ్స్, ఎలాగైనా అంటుకుంటది. గిరి ఎలాగో రేపు ఉదయాన్నే మనకు నూర్పు ఉంది, తీసేద్దాం పద గ్లాసులు. మళ్ళీ
తీసేదా మరి రేపొద్దున మనకి గాయాలు తగులుతాయి. అంటే తాట తొక్కినా బాధే, మనం తొక్కినా బాధే కదా.
ట్రాక్టర్ ఏదో మళ్ళీ తీసుకొస్తాం కదా
తాట తొక్కితే పేజీ అయిపోదా, టైర్ ఇప్పుకోవడానికి అందరినీ. అప్పుడు నూరు ఆగిపోద్ది.
ఫ్రెండ్స్. దయచేసి మీరు మాత్రం పొలాల్లో డ్రింక్ చేయకండి ఫ్రెండ్స్, మరీ మరీ చెప్తున్నాను, మీరు పొలాల్లో అయితే డ్రింక్ చేయకండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నేను మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, పొలాల్లో అయితే డ్రింక్ చేయొద్దు. ఏ గిరి అంతే కదా?
అంతే.
అలాగే ఇది కూడా కట్టులో పెట్టేద్దాం. ఏంటో రాజు ఇన్ని ఒక్క పొలం దగ్గర ఇన్ని అయితే ఎలా? ఫ్రెండ్స్ మేము చేసిన పని మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చిన్న సపోర్ట్ చేయండి. Okay, thank you. Bye.